హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను విమల. ఇక్కడైతే నేను గులాబ్ జామ్ చేస్తున్నానండి. మా ఇంట్లో వాళ్ళకి బాగా ఇష్టమైన స్వీట్ అయితే గులాబ్ జాము. ముఖ్యంగా మా హస్బెండ్కు, మా జోషికి అండి. అసలు ఇద్దరు కొట్టుకుంటారనమాట అయిపోయే ముందు, నాకు నాకు అని చెప్పి. సో నేను నా పెళ్ళైనప్పటి నుండి బాగా పర్ఫెక్ట్గా చేసే స్వీట్ అయితే గులాబ్ జామే అనమాట. చాలామందికి గట్టిగా వస్తాయి లేకపోతే పీల్చుకోవు అంటుంటారు. ఫస్ట్ అయితే గులాబ్ జామ్ నేను రెండు ప్యాకెట్లు వేస్తాను ఎప్పుడు చేసినా. సో ఇక్కడైతే నేను కాచి చల్లార్చిన పాలు పోసి పిండిని అయితే ముద్దగా కలుపుకుంటాను అనమాట. ఎప్పుడు కూడా ఈ పిండిని కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ మనము చాలా స్మూత్గా కలపాలన్నమాట. గోధుమ పిండి కలిపినట్టు గట్టి గట్టిగా చేత్తో పిసకకూడదు అనమాట. చాలా స్మూత్గా కలుపుకుంటేనే ఉంటలు బాగా గులాబ్ జాము ఉంటలు పీల్చుకుంటాయన్నమాట. సో ఇలా కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకొని ఆ లోపు పాకం రెడీ చేసుకోవాలి. సో నేను రెండు ప్యాకెట్లకి ఒక పెద్ద గ్లాస్ చక్కెర పడుతుందండి నాకు. సో నేను రెండు పెద్ద గ్లాసుల చక్కెర తీసుకొని కరెక్ట్గా అదే రెండు పెద్ద గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటాను. సో మీరు ఒక ప్యాకెట్ తీసుకోవాలనుకోండి, ఈ గ్లాసు టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుందండి ఈ గ్లాసు. సో పావు లీటర్ అనుకోండి. సో ఆ పెద్ద గ్లాస్ వాటర్ సిరప్ అయితే సరిపోతుందండి. సో నేను రెండు ప్యాకెట్లు చేస్తున్నాను కాబట్టి నేను రెండు గ్లాసుల వాటర్ తీసుకున్నా, రెండు గ్లాసుల చక్కెర తీసుకున్నానండి. ఇంక ఇది కరెక్ట్గా మరిగేంత వరకు, చక్కెర అంతా కరిగి మరిగేంత వరకు మనము కలుపుతూ ఉండాలి. సో ఒక చిన్న రెండు మూడు చుక్కలు పాల చుక్క వేసినారనుకోండి, మనం ఇలా కరిగి మరిగేటప్పుడు పైన ఇట్లా కొంచెం బురగలాగా వస్తుంది కదా, అది అలా తీసేస్తే పా ఆ చక్కెరలో ఉన్న మలినాలన్నీ వెళ్ళిపోతాయి. పాకం అనేది క్లియర్గా బాగా కనప బాగుంటుంది అనమాట. సో ఇలా మరిగేటప్పుడు ఇలాగా గంటతో కొంచెం కొంచెం తీసేస్తూ ఉండాలి, వైట్గా వస్తుంది కదా. సో ఇదంతా ఇలా తీసేసినామనుకోండి, మనకి పాకం అనేది చాలా క్లియర్గా మంచిగా ఉంటుంది. చక్కెరలో ఏమన్నా మలినాలు ఉన్నా అవన్నీ పోతాయి అన్నమాట. సో ఇలాగా ఫస్ట్ అయితే పాకము కంపల్సరీ ఒక్క చక్కెర అంతా కరిగిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మరిగిస్తే చాలండి. ఈద కొంచెం మంది ఎక్కువసేపు మరిగిస్తారు, అలా కాదు. సో నేనైతే ఇక్కడ ఒక స్పూన్ యాలకులు ఒక నాలుగైదు దంచుకొని వేసేసుకున్నాను డైరెక్ట్గా. జస్ట్ ఇలా చెయ్యికి టచ్ అయితే మనకు జిగురు జిగురుగా జి బంకగా అనిపించాలి అంతే, ఇంకా ఆఫ్ వేసుకోవచ్చు. తర్వాత నేను మనం తడిపి పెట్టుకున్నాం కదా ఈ గులాబ్ జామ్ పౌడర్ అయితే ఇలాగ ఉంట అయితే చుడుతుంది చూడండి. చేతికి మంచిగా నెయ్యి రాసుకొని అరిచేతికి ఉండలు చుట్టుకోవాలి. ఇవి ఏంటిదంటే ఎటువంటి క్రాక్స్ లేకుండా చుట్టుకోవాలండి, అప్పుడు గులాబ్ జామ్ మంచిగా బాగా వస్తుందన్నమాట. ఈ నెయ్యి కంపల్సరీ రాసుకోవాలి చేతికి. ఎప్పుడైతే మనము ఈ గులాబ్ జామ్ గుండ్రంగా చుట్టుకుంటాం కదా, ఆ చుట్టుకునేవి ఎక్కడ కూడా క్రాస్ క్రాక్స్ వస్తాయి కదా, అట్లా క్రాక్స్ రాకుండా చుట్టుకోవాలి. అన్నీ చుట్టుకొని ఈ నాకు గులాబ్ జామ్ ప్రాసెస్లో కొంచెం పని అనిపించేది ఈ ఉంటలు చుట్టడమే అండి. ఇక అంతసేపు నిలబడి ఏం చేస్తాము అని చెప్పి నేనైతే నైట్ చేశాను అనమాట. ఎప్పుడు కూడా మా ఇంట్లో గులాబ్ జామ్ నైట్ చేసి పెడితే తెల్లారి మంచిగా పీల్చుకుంటాయి కదా, చాలా బాగుంటాయి. నేను ఎప్పుడు గులాబ్ జామ్ చేయాలన్నా ఆల్మోస్ట్ పండగలప్పుడు తప్ప మామూలు అప్పుడు చేస్తే గిన వీళ్ళు ఇష్టంగా అడిగినారనుకోండి నైట్ పూట చేస్తాను. సో నేను బిగ్ బాస్ చూసుకుంటూ ఉంటలు అయితే చుట్టేసాను అనమాట. ఇక తర్వాత గోలిచ్చేసి అందులో పెట్టేస్తే తెల్లారేసరికి మంచిగా గులాబ్ జామ్ రెడీ అవుతుంది. సో నేను ఇక్కడ టీవీ చూసుకుంటా ఉంటలు అయితే చేశాను. నేను ఈ టాపిక్లో అడగచ్చలేదో, మీ మీరందరూ బిగ్ బాస్ అయితే చూస్తున్నారు. నేనైతే నేను బిగ్ బాస్ ఒక పెద్ద పిచ్చిదాన్ని అనమాట. డైలీ బిగ్ బాస్ చూడదే నాకు నిద్ర రాదు. సో మీరందరూ ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు అనేది వీలైతే కింద కామెంట్ చేయండి. ఈ వంటలు అడుగుతుంది ఏంది ఇవి అనుకోవద్దు, చాలా రోజులైంది ఇది చేసుకుంటూ చూశాను. ఎందుకో ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడు గుర్తొచ్చిందనమాట, నేను బిగ్ బాస్ చూస్తూ చేసినాను కదా ఈ వంటలని. ఇది కొంచెం బోరింగ్ అనమాట, టైం బాగా పడుతుంది. సో వంటలు అయితే ఒక త్రీ ప్లేట్స్ అయితే వచ్చాయండి, గుండ్రంగా చేసి పెట్టుకోవాలి అలాగా. సో ఆయిల్ అయితే కొంచెం నా దగ్గర ఇది పెద్ద కడాయి ఉంటే పెట్టాను, మీ దగ్గర చిన్న కడాయి ఉండి లోతుగా ఉన్న కడాయి పెట్టుకోండి, ఎందుకంటే డీప్ ఫ్రై చేసినాక ఆయిల్ మళ్ళీ వాడాలనిపించదు కదా. సో నా దగ్గర లేక నేను కొంచెం ఎక్కువ పోసినట్టున్నా. సో మీ దగ్గర ఏదైనా చిన్న కడాయి ఉండి కొంచెం లోతుగా ఉన్న కడాయి పెట్టుకోండి. సో ఈ ఉంటలు అనేవి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, మరీ లో కాదు హై కాదనమాట. ఈ గులాబ్ జామ్ ఉంటలు ఇవి కొంచెం మెరూన్ కలర్లో వచ్చేంత వరకు గోలించుకోవాలండి, అప్పుడే మంచిగా ఉంటాయి. సో ఇవి కొంచెం మీడియం ఫ్లేమ్లో గోలితే లోపల పిండి అన్నీ మంచిగా నీట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. సో కొంచెం మనం అక్కడే ఉండి ఇవి వేయించడం చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కొంచెం నాకు ఈ గులాబ్ జామ్ ప్రాసెస్లో ఓన్లీ ఆ బాల్స్ లాగా చేయడమే పని అనిపిస్తుంది అనమాట, లేకపోతే చాలా ఈజీ అనిపిస్తుంది పాకం పట్టడం కానీ ఇదంతా. అదొక్కటి కొంచెం మినిమం ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ పడతాయండి. మనం వంటలు గుండ్రంగా బాల్స్ అస్సలు క్రాక్స్ లేకుండా తీసుకో చుట్టుకోవాలన్నమాట. సో ఇక్కడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మంచిగా నిదానంగా వేయించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో హై ఫ్లేమ్ పెట్టొద్దు, ఎందుకంటే మాడిపోతాయి, మాడిపోతే చేదొస్తుంది అనమాట. సో ఇవి ఫాస్ట్గానే ఫ్రై ఫ్రై అవుతాయి. నేను కొంచెం వెడల్పు పెట్టుకున్నా కాబట్టి ఒక రెండు వాయిలకి ఆల్మోస్ట్ రెండు మూడు వాయిలకి మొత్తం గులాబ్ జామ్ బాల్స్ అయితే ఫ్రై అయినాయి అన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినాక పాకంలో వేసుకోండి. పాకంలో వేస్తానే నానవు, ఒక వన్ అవర్ గ్యాప్ ఇస్తే మంచిగా నానతాయి అన్నమాట. అందుకే మీరు పిండిని ఫస్ట్ పిస్ ఫస్ట్ మనం పిండి కలుపుకుంటాం కదా, అప్పుడు గట్టిగా చపాతీ పిండిలాగా అస్సలు కలపొద్దు అనమాట. చాలా స్మూత్గా వేళ్ళతోనే కలుపుకోవాలి. ఇది మెయిన్ టిప్ అన్నమాట గులాబ్ జామ్ చేసేటప్పుడు. అలాగే పాకం కూడా మరీ వాటర్ వాటర్ కాకుండా మరీ మనకి తీగ వస్తుంది కదా, అట్లా కాకుండా మీడియంగా జస్ట్ చక్కెర అంతా మరిగినాక ఒక్క five seven eight minutes full మరిగిస్తే చాలండి, సరిపోతుంది పాకం అనేది. ఈ స్టేజ్లో ఈ brown colour, red colour, golden brown colour కనపడేటప్పుడు మనం ఇవన్నీ తీసుకొని పాకం వేయడమే. గులాబ్ జామ్ ఎప్పుడు కూడా ముందు రోజు కంటే మరుసటి రోజు చాలా బాగుంటుందండి. చాలామంది గులాబ్ జామ్తో పాటు వెనీలా ఐస్ క్రీమ్ అలా తింటారనమాట. ఆ రెండు కూడా చాలా బాగుంటాయి. నేను ఇక్కడ డిష్ అవుట్ చేసినాక నైట్ చేసినా కదా, దీన్ని మంచి స్పెషల్గా అంటే అరేంజ్మెంట్ చేసి పిక్స్ తీసుకునే టైం కూడా లేకపోయింది. జస్ట్ ఒక్కటే పిక్ తీసినాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.